ప్రభుయేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. Praise the lord. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం. కీర్తనల గ్రంథము 55వ అధ్యాయము 22వ వచనం. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడను కదలనీయుడు. Praise the lord. దావీదు రచించినటువంటి కీర్తన ఏ సందర్భంలో ఈ మాటలు పలుకుతున్నాడు అంటే, అబ్షాలోము అహీతోపెలు కలిసి దావీదు మీద తిరుగుబడి అతన్ని మోసం చేసిన సందర్భంలో ఈ మాటలు పలుకుతూ ఉన్నాడు. దేవుడే మనల్ని ఆదుకునేవాడు అని తను తాను బలపరుచుకుంటూ మనల్ని కూడా బలపరుస్తూ ఉన్నాడు. అవును, దేవుడు మనల్ని ఆదుకోవాలంటే మనం దేవునికి మొరపెట్టేవారుగా ఉండాలి. యెషయా గ్రంథం 49వ అధ్యాయము మరి 8వ వచనాన్ని గమనిస్తే, యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, అనుకూల సమయమందు నేను నీ మొర ఆలకించి నీకు ఉత్తరమిచ్చి తిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకుంటుని. బయలు వెల్లుడి అని బంధింపబడిన వారితోనూ, బయటికి రండి అని చీకటిలో ఉన్న వారితోనూ చెప్పుచు, దేశమును చక్కపరిచి పాడైన స్వాస్థ్యములను పంచిపెట్టుటకై నిన్ను కాపాడి ప్రజలకు నిబంధనగా నియమించి తిని అని దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. అంటే మనం మొర్ర పెడితే ఆయన మన ప్రార్థనకు, మన మొర్రకు ఆయన ఉత్తరం ఇచ్చే దేవుడుగా ఉన్నాడు అని మనకిక్కడ అర్థమవుతూ ఉంది. నీవు దేవుణ్ణి వెంబడించాలని కీర్తనకారుడు 63వ కీర్తన 8వ వచనంలో ఇలాగ తెలియచేస్తూ ఉన్నాడు. నా ప్రాణము నిన్ను అంటి వెంబడించుచున్నది, నీ కుడి చెయ్యి నన్ను ఆదుకొనుచున్నది. Praise the lord. దేవుణ్ణి మనం ఎప్పుడైతే వెంబడిస్తామో దేవుడు మన భారాన్ని, మన చింతని తొలగించి మనకు విడుదల దయచేస్తాడు. ఇంకా నీవు నీ దేవునికి దాసునిగా జీవించాలి అని యెషయా 41వ గ్రంథము 10వ వచనంలో వ్రాస్తున్నాడు. నీవు నా దాసుడువనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిననియు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడినై ఉన్నానని మాట్లాడుతూ ఉన్నారు. మనం ఎప్పుడైతే దేవునికి దాసులుగా మారిపోతామో అప్పుడు మన భారం అంతా ఆయన తొలగించి మనకు విడుదల దయచేస్తారు. అవును, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య పరిస్థితులు, అసమాధానం, అవిధేయత, పాపము మొదలగు చింతలతో మనము ఉన్నాము, భారంతో ఉన్నాము అని అంటే గనక ఖచ్చితంగా దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయన యొద్దకు చేరితే ఆయన విడుదలిచ్చే దేవుడుగా ఉన్నారు. కాబట్టి నీ భారము యెహోవా మీద మోపము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడను కదలనీయుడు. Praise the lord. మరి వాక్యం వింటున్న ప్రతి బిడ్డ కూడా మన మన సమస్యలతో మనము కృంగిపోకూడదు, కానీ మన భారమంతా ప్రభు యొద్దకు తీసుకొచ్చి ఆయనకిచ్చినట్లయితే ఆయన మనల్ని విడుదల చేసి స్వేచ్ఛా జీవులుగా మారుస్తారు, ఆశీర్వదిస్తారు, అభివృద్ధి పదంలో నడిపిస్తారు. అటువంటి కృపలు ప్రతి ఒక్క బిడ్డకి దేవుడు అనుగ్రహించునుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడు మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పవిత్రమైన పుణ్యపాదాలకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయం మాకు ఇచ్చినందుకు వందనాలు నైనా, నీకు స్తోత్రాలు. ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానన్నా. నీ భారం యెహోవా మీద మోపము, ఆయనే నిన్ను ఆదుకొనునని వాగ్దానం ఇస్తున్నావు ప్రభా. ఈ వాగ్దానాలన్నీ మేము స్వతంత్రించుకుని జ్ఞానోదయం కలిగి నిన్ను వెంబడించి విశ్వాసంతో నాయనా నీ సన్నిధిని మేము పొందుకునే బాధ్యత మా అందరికీ ప్రార్థనలు ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి నీ ఆశీర్వాదములతో నింపమని, ప్రతి భారం, చీకు, చింత అంతా తొలగించి సమాధానం దయచేయమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. Praise the Lord.